కోడుమూరు నియోజకవర్గ గ్రామ గ్రామాల నుంచి తరలి వచ్చినటువంటి ప్రజానీకానికి నా పాదాభివందనాలు ఈరోజు మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు కోడూరు పట్టణానికి వస్తున్నారంటే మీ సంతోషాన్ని పట్టలేక రోడ్లు విలవిలలాడిపోతున్నాయంటే ఈరోజే మనం కోడుమూరు నియోజకవర్గంలో ఎంత అభిమానం ఉందో మన ఆది నాయకుని పైన అనేది మీ కళ్ళలో ఉన్నటువంటి ఆనందం కనబడతా ఉంది ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఈ రోజు కోడుమూరు నియోజకవర్గానికి విద్యావంతుడైనటువంటి దసగిరి గారిని అదే విధంగా కురువ సామాజిక వర్గానికి బీసీ నాయకుడు నాగరాజు గారికి అభ్యర్థిత్వాన్ని ఇచ్చిన తర్వాత మీరంతా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు కోడుమూరు నియోజకవర్గం ఈ రోజు టికెట్ దసగిరికి అనౌన్స్ అయిన తర్వాత ప్రతి గ్రామముల నుండి ఆ రోజు నిన్న నామినేషన్ వచ్చారు దాదాపు ఒక ముప్పై వేల మందితో నామినేషన్ వేయడం జరిగింది వెంటనే మన నాది నాయకుడు వస్తున్నారంటే మీరు ఉత్సాహంతో గ్రామ గ్రామాల నుంచి తరలి వచ్చారు ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అరాచక శక్తులు పోయిన ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అభ్యర్థి అదే విధంగా ఇన్ఛార్జ్ గా ఉండి ఇసుక దోపిడి మట్టి దోపిడి భూ కబ్జాలు ఎన్నో అవగతవకలు చేసినటువంటి ఈ నియోజకవర్గానికి భవిష్యత్తులో స్వేచ్ఛ వాతావరణం కల్పించడానికి ఒక ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థిని నిలబెట్టి ఇది చివరి యుద్ధం కర్నూలు పార్లమెంట్ కి అనేది మీరు గుర్తుంచుకోండి మనకు ససలం కావాలి ఎందుకంటే కానిస్టి కావాల్సినటువంటి ఎమ్మెల్యే గారు ఎంపీ గారు మీకు చెప్పడం జరిగింది కోడుమూరు నియోజకవర్గం మంచి నీటి సమస్యతో సాగునీటి సమస్యతో విలువలాడుతుంది కానీ గతంలో చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇన్ఛార్జ్ గా పెట్టినప్పుడు రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గానికి రెండు వేల పెన్షన్లు ఇస్తే ఈ నియోజకవర్గానికి మూడు వేల ఏడు వందల పెన్షన్లు తీసుకున్నారా లేదా అదే మీకు అదే విధంగా ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు ఇరవై సంవత్సరాల నాడు పట్టాలు ఇస్తే ఇక్కడ ఇరవై సంవత్సరాలు లేకపోతే ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఇక్కడ తొంభై ఎకరాలు చేసి ఇండ్లు కట్టించుకొని పట్టాలు తీసుకున్నటువంటి చరిత్ర దీనికి ఇప్పుడు మీకు ఒక విశ్వాసం ఉంది ఈ రోజు పెట్టినటువంటి అభ్యర్థికి ఎటువంటి ఆటంకాలు జరగకుండా చంద్రబాబు నాయుడు గారు హామీ తీసుకొని మీరు కోడుమూరుకు ఒక ప్రత్యేకమైన వ్యవసాయం ఉంది గతంలో మీరు ఎంతో మంది ఎమ్మెల్యేలను గెలిపించారు ఆ రోజు మన మద్దతు యాభై మూడు వేలతో గెలిచినటువంటి అభ్యర్థిని ఈ రోజు యాభై ఐదు వేల మెజార్టీ తీసుకురానిక మీరు సిద్ధంగా ఉండి మరియు చంద్రబాబు నాయుడు గిఫ్ట్ గా ఇస్తారని ఆశిస్తున్నారు ఎందుకంటే మీరు కోడుమూరు మండలం అయితే నేను బెలగల్లు గూడూరు కర్నూలు మండలాల్లో కోడుమూరు మండలంలో నామినేషన్ కట్టే ముందే పోతే ప్రతి గ్రామం నుండి వేలాదిగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీటింగ్ని దాటి ఆ రోజు మాకు మద్దతు ప్రకటించారంటే కోడుమూరు మండలంలో ప్రజాదరణ ఎంత ఉందో మీరే ఒక్కసారి ఆలోచించండి ఈరోజు నేను ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో నాకు ఏ పదవి రాలేదు ఇప్పుడు నేను ఇన్ఛార్జ్గా కాకపోయినా మీరు ఇంత ఆదరాభిమానాలు ఉన్నాయి కాబట్టి మీ ముందు నిలబడ్డాను ఇది మీ మాటగా నేను ఆయనకు మనవి చేస్తా ఉన్నా తప్పకుండా పోడుమూరు ఈ జిల్లాలో అత్యధిక మెజార్టీ గెలిపించే మీరు ఓటర్లు నేను కాదు మా శక్తి కాదు తెలుగుదేశం పార్టీ పైన అభిమానం ఉంది గతంలో ఇరవై ఐదు లేదు అనేది కాదు అక్కడ ఎప్పుడూ తెలుగుదేశం వచ్చేది కొన్ని కుట్ర రాజకీయాల వల్ల తెలుగుదేశం రాలేదు కానీ తెలుగుదేశానికి బలమైన సంకేతం ఈ ఎలక్షన్లో రుజువైతుందని చెప్పి మన అధినేత చంద్రబాబు నాయుడు గారికి మీ పక్షాన్ని ఇస్తూ ఈ అభివృద్ధి తీసుకున్న బాధ్యత చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే ఎంపీతో బాధ్యత తీసుకొని ఇక్కడ అరాచక శక్తులను పూర్తిసార్లుగా పారదోల చంద్రబాబు నాయుడు గారు పూర్తి హామీ ఇవ్వడం జరిగింది నా కుమారుడు రాజవర్ధన్ రెడ్డి లేకపోయినా కానీ ఆయన ఆశయం కొరకు నిరోధిస్తున్నారు వారి ఆశయ సాధన కొరకే నేను రాజకీయాల్లో ఉన్నా తప్ప నాకు ఏ పదవి ఆకాంక్ష లేదు చివరి కట్టే కాలం వరకు నేను ప్రజల పక్షాన ఉంటా కానీ నా ఏ పదవి నాకు ఆశ లేదు కొన్ని కుయుక్తులు ఈ నియోజకవర్గంలో ఉన్న ఆ కుయుక్తులకు బుద్ధి చెప్పడానికి మీరు సిద్ధంగా ఉన్నారు అంతకంటే మీరు చెప్ప బహుమానము నా కుమారునికి ఇచ్చే బహుమానం ఇంకొకటి లేదు వీళ్ళ ఇద్దరి గెలుపు చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ఇచ్చే గెలుపు మీరు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ ఇసుక దోపిడి మట్టి మాఫియా దోకిన వారికి ఎంక్వైరీ ఇప్పించి ఇక్కడ సిఐడి ఎంక్వైరీ విజిలెన్స్ ఎంక్వైరీ ఇప్పించి వాళ్ళ ఇద్దరిని ఎవరి దోపిడీ చేశారో ఎవరు హత్య రాజకీయాలు చేస్తున్నారు వాళ్ళను బొక్కలేక వేసే వరకు చెప్పి మీకు సమయంగా మనం చేస్తాము దయచేసి మన అది నాయకుడు సమయము లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అన్ని విషయాలు చెప్తారు పూర్తి భరోసా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి మీద నమ్మకంతోనే మేమంతా ఈరోజు పని చేస్తున్నాము ఏ పదవి నాకు ఆశ లేదు అని కూడా మీ అందరికీ మనవి చేస్తూ మీరు ఇచ్చిన ప్రేమదాలు నేను ఇన్ఛార్జి కాదు ఏ కమిటీలో లేరు ఎవరు అయినా మీరు ఎందుకు విశ్వాసం చూపిస్తున్నారు అది ఆదినాయకుడు గుర్తించాడు కాబట్టి టికెట్ ఇవ్వడం జరిగిందని మీకు మనవి చేస్తూ చెల్లు తీసుకున్నాను జై హింద్ జై తెలుగుదేశం నమస్కారం